So hi friends, welcome back to my channel. It's me Sandy Baby Official. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే freeimages వెబ్సైట్స్ ఎలా తెలుసుకోవాలి, ఆ ఇమేజెస్ని ఎలా download చేసుకోవాలి అంటే చాలా ఇమేజెస్కి, కొన్ని ఇమేజెస్కి అయితే మనకు యూట్యూబ్లో కాపీరైట్ క్లెయిమ్ అయితే పడుతూ ఉంటుంది. సో కాపీరైట్ పడకుండా ఫ్రీగా మనం ఎలా download చేసుకోవాలి అనేసి మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో freeimages కావాల్సిన వాళ్ళు ఎవరైనా అయితే ఉంటే సో ఈ వీడియోని అయితే చూడండి స్కిప్ చేయకుండా. సో మనం ఎక్కడ download చేసుకోవాలి, ఎలా download చేసుకోవాలి, ఎలాంటివి download చేసుకోవాలి మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో ఇస్తాను. సో మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే మనం క్రోమ్ను ఓపెన్ చేసుకోవాలి. క్రోమ్ను ఓపెన్ చేసుకున్న తర్వాత సెర్చ్ బార్లోకి వెళ్ళి మనమైతే పిక్స్ ఏదైతే మనకి పిక్స్ కావాలో దాన్ని నేమ్ అయితే టైప్ చేయండి. నాకు డాగ్స్ అంటే చాలా ఇష్టం, సో నేను డాగ్స్ని అయితే సెర్చ్ చేసి చూస్తాను. సో ఇక్కడ మనకి డాగ్స్ ఇమేజెస్ అన్నీ వస్తాయన్నమాట. కానీ చాలా మంది అంటారు, ఇప్పుడు మనం ఒక డాగ్స్ని సెలెక్ట్ చేసుకుంటాం కదా, దాంట్లో మనకి ఇక్కడ చాలా మామూలుగా పిక్స్ కొడితే చాలా పిక్స్ వస్తాయి, కానీ దీంట్లో కాపీరైట్ ఏది, కాపీరైట్ పడంది ఏది అని మనకు తెలీదు. తెలియాలంటే ఏం చేయాలి అని అంటే ఇక్కడ చూసారు కదా, నేను ఇమేజ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ కాపీరైట్ అని మీకు కింద కనిపిస్తుందా? సో ఇక్కడ చూడండి, కాపీరైట్ అంటే కాపీరైట్ అని పడింది కదా, అలాంటివి download చేసుకోవద్దు అని చెప్తారు. సో అలాంటివి download చేసుకోవద్దు అంటే మనకు చాలా, నన్ను అన్నీ సెర్చ్ చేసి చూశాను, అన్ని ఇమేజెస్కి కాపీరైట్ అనే ఉంది. కానీ చాలా మంది చెప్తారు download చేసుకోవద్దు అని. కానీ నేను ఇలాంటివి చాలా download చేసుకుని చాలా వీడియోలో పెట్టాను, thumbnails లో కూడా యూస్ చేస్తున్నాను అనమాట. నాకైతే ఏ ప్రాబ్లం రాలేదు, కాపీరైట్ అనేది పడలేదు అనమాట. సో ఎందుకు కాపీరైట్ పడలేదు అంటే ఇలా ఉండడం వల్ల కాపీరైట్ క్లెయిమ్ అయితే ఏం పడదు. ఎలాంటి పిక్స్కి అయితే పడుతుందంటే, ఎలాంటి పిక్స్ పడుతుందంటే, ఇప్పుడు మనకు వీడియో ఇక్కడ ఫోటో ఉంది కదా, ఫోటో మీద వాటర్ మార్క్స్ కానీ ఏదైనా రాసి ఉండేది, కింద హెడ్లైన్స్ ఏవో ఎనీథింగ్ ఏమైనా నేమ్స్ అవైనా వాటర్ మార్క్స్ అలాంటివి ఉంటే, సో అలాంటి వాటికి వాటర్ మార్క్ అయితే ఉంటే అలాంటి వాటికి కాపీరైట్ పడుతుంది. అసలుకే కాపీరైట్ క్లెయిమ్ పడని పిక్స్ ఎక్కడ దొరుకుతాయని అంటే, సో ఇక్కడ నేను ఒక శాంపిల్ చూపిస్తున్నాను. పిక్సబే అని ఒక website ఉంటుంది. సో చాలా వెబ్సైట్స్ ఉంటాయి, అవి కొన్ని ఎన్ని రోజుల వరకు అవైలబుల్గా ఉంటాయో తెలీదు. సో నేనైతే సెర్చ్ చేశాను. సో అందరూ ఈ website లో చాలామంది download చేసుకుంటారంట. సో నేనైతే మామూలుగానే download చేసి పెట్టేసుకున్నాను. కానీ మీకు ఒక డౌట్ ఉంటుంది కదా, ఒకవేళ కాపీరైట్ క్లెయిమ్ పడితే ఏం చేయాలనేసి. సో ఇక్కడ ఆ website లోకి వెళ్ళి మీరు ఇక్కడ మీకు ఏ ఇమేజ్ కావాలో దాన్ని టైప్ చేస్తే మనకి ఆ ఇమేజెస్ అన్నీ వస్తాయి. సో ఇక్కడ నుంచి download చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇది ఒక్క వెబ్సైటే కాదు, చాలానే వెబ్సైట్స్ ఉన్నాయి. 10 website వరకు మీకు లాస్ట్లో నేమ్ అయితే ఇస్తాను. మీకు కావాల్సిన అంటే ప్రతి website లో అంటే కొన్ని website లో కొన్ని పిక్స్ అవైలబుల్గా ఉండవు. సో మీరు ఆ 10 website లో ఏదో ఒకటి నేమ్స్ అయితే సెర్చ్ చేసి మీరు అందులో వెతుక్కోవచ్చు అనమాట. సో నేను లాస్ట్లో నేమ్ ఇస్తాను, మీరు ఆ నేమ్ని వచ్చేసి గూగుల్లో టైప్ చేయండి. గూగుల్లో టైప్ చేయగానే మనకు అక్కడ ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మీరు ఆ ఇమేజెస్ని అయితే download చేసేసుకోవచ్చు. అండ్ మీకు టెన్షన్ కూడా ఉండదు కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది అనేసి, ఎందుకంటే ఇదన్నీ నాన్ కాపీరైట్ అండ్ పిక్స్ కాబట్టి ఏం టెన్షన్ ఉండదు అనమాట. ప్రతి website లోనూ మీరు చెక్ చేసుకోండి, మీకు కావాల్సిన ఇమేజెస్ ఉన్నాయా లేదా అనేసి చెక్ చేసుకోండి. అవి దొరికితే మీరు download చేసేసుకొని మీ వీడియోస్లో వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. తమ్నేల్స్లో కూడా వాడుకోవచ్చు, ఏం కాపీరైట్ క్లెయిమ్ పడదు. ఈ వెబ్సైట్స్ని మీరు ఈజీగా యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం, ఏం టెన్షన్ ఉండదు, కాపీరైట్ అస్సలే పడదు. ఇంతే అనమాట. So thanks for watching. So చూసారు కదా, ఈజీగా మీరు ఈ విధంగా download చేసేసుకొని మీ వీడియోస్కి అయితే యాడ్ చేసేసుకోండి, పెద్ద కష్టమేం కాదు. సో చాలా కొన్ని ఇమేజెస్కి, ఎక్కువ ఇమేజెస్కి కాపీరైట్ క్లెయిమ్ ఏం పడదు గూగుల్లో download చేసుకుంటే. సో కొన్ని వాటికి పడతాయి అన్నమాట. సో అందుకని ఈ వీడియో మీకు అవసరమైతే ఖచ్చితంగా చూడండి. సో ఇలా మీరు కూడా download చేసేసుకోండి, యూజ్ అవుతే download చేసుకోండి అవసరమైతే. సో ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. And thanks for watching. మళ్ళొచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.